నటుడు saikiran ఓ ఇంటివాడు అయ్యాడు. సీరియల్ నటి sravanthini తాజాగా వివాహం చేసుకున్నారు. saikiran గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. నువ్వే కావాలి, ప్రేమించు వంటి సినిమాల్లో హీరోగా నటించి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రాణిస్తూ ప్రస్తుతం తెలుగు సీరియల్స్ లో బుల్లితెరపై సందడి చేస్తున్నారు. ఇక ఇప్పుడు టెలివిజన్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది saikiran sravanthila వివాహం. నిజానికి saikiran కు ఇది రెండో వివాహం. ఆయనకు 2010లో వైష్ణవి అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో ఓసారి పెళ్లయింది. అలాగే వీరిద్దరికి ఓ పాప కూడా పుడితే ఆ పాపకు అనుషక అనే వెరైటీ పేరు కూడా పెట్టుకున్నారు. అయితే ఇలా ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న saikiran మరలా ఎందుకు రెండో వివాహం చేసుకుంటున్నారు, దాని వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ముందుగా saikiran రెండో వివాహానికి కారణం తెలుసుకోవాలి అంటే అతను బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోవాలి. Sai Kiran the great singer P Susheelamma గారి మనవడు. అలాగే saikiran గారి తండ్రి రామకృష్ణ విశ్వంరాజు గారు కూడా సినిమా సింగరే. ఇక saikiran తల్లి గారు కూడా సంగీతంలో ప్రావీణ్యం ఉంది. అయితే ఈమె భర్తతో కలిసి సినిమాల్లో పాటలు పాడకపోయినా అనేక స్టేజ్ ప్రోగ్రాంలో ఇద్దరు కలిసి పాడేవారు. ఇలా ఓ సింగర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన saikiran కు సింగర్ గా కన్నా యాక్టర్ గానే ప్రూవ్ చేసుకోవాలనే ఆసక్తి మెండుగా ఉంది. దీంతోనే 10వ తరగతిలోనే చదువు మానేసి యాక్టర్ అవుతానని తండ్రి గారిని అడిగారు. అప్పుడు saikiran ను ముందు డిగ్రీని పూర్తి చేయి, ఆ తర్వాత యాక్టర్ అవుదువు గాని అని నచ్చజెప్పారు. దాంతో saikiran hotel management course చేసి నటుడిగా ప్రయత్నాలు మొదలు పెట్టారు. అలా నటుడిగా అవకాశాల కోసం తిరుగుతున్న saikiran కు మొదటిసారి శివలీలలు అనే భక్తి సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. అయితే ఆ రోజు saikiran వయసురీత్యా అతనికి ముందు మన్మధుడు పాత్ర ఇచ్చి దానికి తగ్గ మేకప్ వేశారు. అయితే డైరెక్టర్ వెంటనే మేకప్ ఆర్టిస్ట్ ని పిలిచి ఆ గెటప్ వద్దు, శివుడు మేకప్ వేయండి అని అన్నారు. saikiran అలా శివుడు గెటప్ లో డైరెక్టర్ గా కనిపించగానే డైరెక్టర్ మరోసారి మేకప్ ఆర్టిస్ట్ ని పిలిచి శివుడు గెటప్ కూడా కాదు, విష్ణువు గెటప్ వేయండి అని అన్నారు. అలా డైరెక్టర్ కోరిక మేరకు saikiran విష్ణువు గెటప్ వేసుకుని రాగానే ఆ గెటప్ లో saikiran చూసి డైరెక్టర్ స్టన్ అయిపోయి ఈ సీరియల్లో నువ్వే విష్ణు దేవుడివి అని ఫిక్స్ చేశారు. అలా saikiran first time ETV serial అయిన శివలీలలో నటించే అవకాశాన్ని పొందారు. అలా ఆ పాత్రకు saikiran బాగా సూట్ అవ్వడంతో అతనికి ఆ తర్వాత మా టీవీ, SVBT channels లో వచ్చే అనేక భక్తి ధారావాహికల్లో భగవంతుని పాత్రలు పోషించే అవకాశం రావడం జరిగింది. ఇలా భగవంతుని పాత్రలు అవలీలగా చేసి పారేస్తున్న saikiran ని చూసి the great legendary director Bapu గారు saikiran తండ్రిని దగ్గరకు పిలిచి పురాణ పాత్రలకు ప్రసిద్ధులైన ఎన్టీఆర్ లాంటి కుమారుణ్ణి కన్నావు అని అన్నారట. ఆ మాటలకు saikiran తండ్రి ఉప్పొంగిపోయారు. ఇలా saikiran కేవలం భక్తి సీరియల్స్ లో మాత్రమే కాకుండా అనేక కుటుంబ కథ సీరియల్స్ లో కూడా నటించారు. వాటిలో హీరోయిన్ రమ్యకృష్ణతో చేసిన తంగం, వంశం అనే సీరియల్స్ అయితే saikiran కు మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. అంతేకాదు saikiran వెండి తెర మీద కూడా అనేక చిత్రాల్లో నటించారు. వాటిలో నువ్వే కావాలి, ప్రేమించు వంటి సినిమాలు saikiran కు మంచి స్టార్టప్ ని తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత అనేక సినిమాల్లో హీరోగా చేసినప్పటికీ అవేవి అంతగా హిట్ కాకపోవడంతో మరలా ఈ నటుడు సీరియల్స్ మీదనే ఫోకస్ పెట్టారు. అలా సీరియల్స్ చేసుకుంటున్న సమయంలోనే ఇంట్లో వాళ్ళు వైష్ణవి అనే సాఫ్ట్వేర్ అమ్మాయికిచ్చి saikiran కు వివాహం చేశారు. ఈ పెళ్లికి ఇండస్ట్రీలో ఉన్న హేమ హేమీలు అందరూ హాజరయ్యారు. ఈ జంటకు ఓ పాప కూడా పుట్టింది. ఇలా కొన్నాళ్ళు బాగానే సాగిన వీరి కాపురం తర్వాత గందరగోళంలోకి నెట్టింది. వైష్ణవి 9 to 5 job కు, saikiran నో టైమింగ్స్ షూటింగ్ కు కారణంగా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఈ గ్యాప్ లో మూడో వ్యక్తి దూరి saikiran మీద లేనిపోని చాడీలు వైష్ణవికి చెప్పడం జరిగింది. వీటి కారణంగా వైష్ణవి saikiran లో అనుమానించడం స్టార్ట్ చేసింది. ఇలా అనుమానం ఉన్న వారితో జీవించడం ఇష్టం లేక saikiran ఆమెకు విడాకులు ఇచ్చేశారు. ఇక ఎదుగుతున్న తన కూతుర్ని చూసుకోవడానికి ఒక తోడు కావాలని ఇంట్లో వాళ్ళందరూ చెప్పడంతో మరొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. అలా తన లైఫ్ ను తనను బాగా అర్థం చేసుకోవాలంటే తనతో గతంలో వర్క్ చేసిన సీరియల్ నటి అయితేనే కరెక్ట్ అని భావించి కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతినే ప్రేమించడం స్టార్ట్ చేశారు. ఇలా ఇన్నాళ్ళు సీక్రెట్ గా ప్రేమించుకున్న ఈ నటీనటులు రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ చేసుకుని నేడు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఇక sravanthi బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలి అంటే sravanthi ఫస్ట్ టైం నటించిన సీరియల్ ఈటీవీలో ప్రసారమయ్యే చంద్రముఖి సీరియల్. ఇక sravanthi సీరియల్ ఇండస్ట్రీకి రావడానికి గల కారణం ఆమె తండ్రి. sravanthi తండ్రి ఓ గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆయనకు ఆర్టిస్టు కావాలని కోరిక ఎక్కువ. ఫ్యామిలీ బాధ్యతలు కారణంగా నటుడు కాలేకపోయిన ఆయన తన కూతుర్ని ఆర్టిస్ట్ ను చేయాలనుకున్నారు. అందుకే ఆమెను స్కూటర్ ఎక్కించుకుని సీరియల్ ఆఫీసుల చుట్టూ అవకాశాల కోసం తిప్పేవారు. ఇక స్రవంతికి ఒక అన్న కూడా ఉన్నారు. ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. స్రవంతికి అంబర్పేట్ శంకరన్న వాళ్ళు చుట్టాలవుతారట. అలాగే ఆమెకు శంకరన్న మావయ్య వరుస కూడా అవుతారట. sravanthi కోయిలమ్మ సీరియల్ తో పాటు మనసిచ్చి చూడు అనే హిట్ సీరియల్ కూడా నటించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ నటి ఎంవీఎస్ ఫ్యాషన్ స్టూడియో పేరిట ఆన్లైన్ బట్టల వ్యాపారం చేస్తుంది. ఇక ఆదివారం డిసెంబర్ 8న వీరిద్దరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్లుగా తెలుస్తుంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన saikiran స్రవంతిలు కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.